Hi hello welcome to our channel lovely with Divi. ఇది అయితే సండే రోజు vlog. ఏంటి నిన్నటి నుంచి కంటిన్యూస్గా సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చెప్పేసి ఈరోజు ఏంటి సైలెంట్గా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజైతే మా చెల్లికి నేను జడ కుడుతున్నాను. జడ కుట్టేదానికి నేనైతే ఐదు తట్లు పెట్టాను. ఒకటి వచ్చి చీర జాకెటు, ఇంకోటి పూలు, ఇంకోటి ఆకు ఒక్క, ఇంకోటి వచ్చి ఫ్రూట్స్, ఇంకోటి స్వీట్ అండ్ హాట్. సో ఐదు తట్లయితే పెట్టాను. అండ్ ఫుడ్ కూడా ఆర్డర్ ఇచ్చాము. Food and three types of rices కూడా. వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. నేను లాస్ట్లో ఎవరెవరు వచ్చారు ఏంటి అని చెప్తాను. ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ యాడ్ చేస్తాను.
ఇప్పుడైతే రైస్ ఐటమ్స్ కూడా వచ్చేసాయి. మామిడికాయ అన్నం, పులిహోర కూడా పెట్టేశాను. మా పెద్దమ్మ అయితే ఫస్ట్ మామిడికాయ అన్నం అయితే తినిపిస్తా ఉంది. సో మేము అంటే మా ఇంట్లో వాడికి లేదంట, కానీ నాకు తెలియదు. నాకు శ్రీమంతం చేస్తాం. మా అత్త మూడు రకాల అన్నం పెట్టింది, అందువల్ల నేను కూడా అలాగే చేపించాను. మా చిన్న ఆంటీ అయితే టామరిన్ రైస్ పులిహోర అయితే పెడుతున్నారు. అండ్ అమ్మను వచ్చి పెరుగన్నం పెట్టమని చెప్పాను, ఎందుకంటే మంచిగా ఉంటుంది అమ్మ పెరుగన్నం పెడితే అనేసి నేనైతే అమ్మని పెరుగన్నం పెట్టమని చెప్పాను. నేను వీడియో తీసేటప్పుడు ఇప్పుడైతే దిష్టి కూడా తీసేస్తున్నాము. ఫొటోస్ ఇప్పుడు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే వీడియోస్లో మధ్యలో వాయిస్ ఓవర్ ఇవ్వకుండా చూసేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అనేసి. మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, మా చిన్న ఆంటీ, మామ అండ్ మా చెల్లి వాళ్ళ అత్త అందరూ వచ్చున్నారు. అండ్ అంటే మేము కూడా ఎవరికి పెద్దగా చెప్పలేదు, ఎందుకంటే ఫిఫ్త్ మంత్ కదా, అందరికీ చెప్తే ఎక్కువ దిష్టి అవుతుంది కదా అనేసి. మా రిషిని అయితే రెడీ చేశాను, ఎలా ఉందో చెప్పండి కమెంట్స్లో. ఇది జడ, సింపుల్గానే పాతకాలం జడనే. అండ్ రిషి ఫొటోస్ కూడా ఇవన్నీ. మా రిషి అన్ని ఫంక్షన్ అంతా అయిపోయినాక మా రిషి కూడా జడ పెట్టి అయితే పెట్టుకునింది.
ఇది మన అందరూ కలిసి అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫుడ్ వచ్చి biryani, three types of rices, rice, రసము, సాంబారు అండ్ పెసరపప్పు పాయసం అయితే ఆర్డర్ ఇచ్చాము. ఆ రోజు ఫంక్షన్ అయిపోయిన రోజు నైట్ అయితే ఫుల్ వర్షము, ఫుల్ మబ్బులు అండ్ ఉరుములు కూడా, నిద్రే రాలేదు. చాలాసేపు వరకు నేను పిల్లలైతే లుడో ఆడుతూ కూర్చున్నాము. చూసారా, అసలు పిల్లలు కూడా నిద్రపోలేదు, అంత ఉరుములు. వీడియోలో క్లారిటీగా తెలుస్తూ ఉంటుంది లైట్ మీకు. నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఇంకొంతమందికి అయితే నా వీడియోస్ వెళ్తుంది. Thank you so much.